అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తాతా దితై తదిగిణతోం ఐదో భాగం. రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. రెండు రోజుల నుంచి అశ్విని తన గది విడిచిపెట్టి బయటికి రావటం లేదు. వేళకు భోజనం కూడా చేయటం లేదు. శ్రీరామ్తోనే తన జీవితాన్ని పంచుకోవాలన్న నిర్ణయంతో ఇంతకాలంగా ఎన్నో సాహసాలు చేసింది. అనుక్షణం అతన్ని నీడలా వెంబడించింది. తన మాటలతో చేతలతో రెచ్చగొట్టింది. చివరికి తన వైపు ఆకర్షితుడయ్యేలా చేసుకోగలిగింది. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని శాసించాడు తండ్రి. నెల రోజులు తిరగకుండా వేరే సంబంధం తెచ్చి తనకు పెళ్లి చేస్తానంటూ ప్రతిజ్ఞ కూడా చేశాడు. ఇప్పుడు తనేం చేయాలి? తాను ప్రేమించిన శ్రీరామ్ కోసం తండ్రికి ఎదురు తిరిగి ఆ ఇంటి గడప దాటటమా, లేక తండ్రి మాటను గౌరవించి మనసు చంపుకుని మరో మనిషి ముందు తల వంచి తాళి కట్టించుకోవటమా? ఎటూ నిర్ణయించుకోలేకపోతోంది అశ్విని. తనకు అమ్మ ఎలా ఉంటుందో తెలియదు. అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని తను అనుభవించలేదు. ఆ లోటు తెలియకుండా తనను కళ్ళల్లో పెట్టుకుని పెంచాడు తండ్రి. చిన్నతనంలో తను వేస్తున్న తప్పటడుగులకు నడక నేర్పాడు. వచ్చి రాని మాటలకు భాష నేర్పాడు. కాస్తంత జ్ఞానం వచ్చాక తాను మనసు పడిన ప్రతి వస్తువు కొనిచ్చాడు. స్కూల్ నుంచి రావటం కాస్తంత ఆలస్యమైతే కలవరపడిపోయి తన కోసం వీధి గుమ్మంలోనే నిలబడి ఎదురు చూసేవాడు. ఇప్పుడు తనకు ఇంత వయసు వచ్చినా ఇంకా ఒక బుజ్జి పాపాయిని చూసినట్టే చూస్తూ బుజ్జగిస్తూ లాలిస్తూ తనతోటిదే లోకంగా గడుపుతున్న తండ్రిని తను నిర్లక్ష్యం చేయగలదా? కానీ తప్పదు. శ్రీరాముని కాకుండా మరో వ్యక్తిని తన భర్తగా ఊహించుకోలేదు. అలా ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న ఎన్నో ఆలోచన కెరటాల తాకిడితో తలమునకలవుతూ మంచంపై పడుకునున్న అశ్విని తండ్రి రాకను గమనించలేదు. బేబీ, ఆమె పక్కనే కూర్చుని తలపై చేయి వేసి ఆప్యాయంగా పిలిచాడు విష్ణుమూర్తి. తనకు తెలియకుండానే కళ్ళల్లోకి ఉబికి వచ్చిన కన్నీళ్లను తుడుచుకుంటూ లేచి కూర్చుందామె. నా మీద నీకింకా కోపం పోలేదా? తల నిమురుతూ లాలనగా అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. కన్నబిడ్డ సుఖ సంతోషాల్ని ఏ తండ్రైనా కోరుకోకుండా ఉంటాడా? మళ్ళీ ప్రశ్నించాడు. నువ్వున్నావుగా అని అందామనుకుంది. కానీ ఆ ఆవేశాన్ని తనలోనే అణుచుకుంది. ఇంతలో విష్ణుమూర్తి చెప్పాడు, కాగల కార్యాన్ని గంధర్వులు తీరుస్తారట. ఎప్పుడు ఏది ఎలా జరగాలనుంటే అప్పుడు అది అలాగే జరిగిపోతూ ఉంటుంది బేబీ. మనం నిమిత్త మాత్రులం అంతే. తండ్రి చెప్పబోతున్నదేమిటో ఆమెకు అర్థం కాలేదు. అయినా ప్రేమ అనేది పాల పొంగు లాంటిదమ్మా. గిన్నెలో పాలు మరిగిపోతే ఒక్కసారిగా అవి పొంగి పొర్లిపోతాయి. ఆ తర్వాత తక్కినవి గిన్నెలోకి అడుక్కు వెళ్ళిపోతాయి. ప్రేమ కూడా అంతే. ఈ వయసులో పిల్లలు చాలామంది ప్రేమ అనుకుంటూ ఆకర్షణకు లోనవుతారు. ఆ ఆకర్షణ కారణంగానే ఒకరిని చూడకుండా మరొకరు ఉండలేకపోతారు. కానీ వాళ్ళ మధ్య విధివశాత్తు కొంతకాలం ఎడబాటు కలిగిందే అనుకో, అప్పుడిక ఆ ప్రేమలు ఆకర్షణలు అన్నీ మరుగున పడిపోతాయి అంటూ హితబోధ చేశాడు విష్ణుమూర్తి.
ఆ మాటలు అశ్వినికి రుచించలేదు. పొరపాటు డాడీ, ఎడబాటనేది విరహానికి దారితీస్తుంది. ఆ విరహం ప్రేమను మరింతగా పెంచుతుందే తప్ప మరుగుపరచదు. శ్రీరాముని నేనిప్పుడు ప్రేమించటమే కాదు, ఆరాధిస్తున్నాను కూడా, దృఢమైన స్వరంతో చెప్పింది. విష్ణుమూర్తిలో సహనం నశించిపోయింది. ఆమె పక్క నుంచి చివాలను లేచాడు. అసలు నువ్వు ఆ శ్రీరామ్ నామజపాన్ని ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏ విషయంలోనూ అతను నీకు తగినవాడు కాదు. వాళ్ళ ఊరు పల్లెటూరు, అతని తండ్రేమో పరమ మూర్ఖుడు. వాళ్ళ తాతలు నేతులు తాగిన వాళ్లే కావచ్చు, కానీ వీళ్ల మూతులకు ఆ వాసన కూడా అంటలేదు. చెప్పుకోవటానికి పూర్వ వైభవాలే తప్ప ఇప్పుడు అనుభవించేందుకు ఆస్తిపాస్తులే మిగల్లేదు వాళ్ళకి. ఆ మాట విన్న అశ్విని చురుక్కున తండ్రి వైపు చూసింది. ఆస్తిపాస్తులు భోగభాగ్యాలున్నంత మాత్రాన మనిషికి సుఖ సంతోషాలుంటాయని నమ్ముతున్నావా డాడీ? సూటిగా అడిగింది. కోర్స్, నేను కూడా ముందు అలాగే ఆలోచించాను. ఆ భోగభాగ్యాలు వాళ్ళకి లేకపోయినా మనకున్నాయి కదా అని సరిపెట్టుకున్నాను. కానీ నేను వాళ్ళింటికి వెళ్ళి ఆ చాదస్తం మనిషితో మాట్లాడిన తర్వాత ఆ ఇంటి కోడలుగా నువ్వు సుఖపడలేవు అని గ్రహించాను. పైగా నీ కాబోయే భర్తను ఆ భగవంతుడు ఏనాడో నిర్ణయించి ఉంచాడు బేబీ. ఇప్పుడు సమయం వచ్చింది కనుకనే అతను నేరు నేరుగా మన ఇంటికి పంపించాడు చెప్పాడు విష్ణుమూర్తి. అశ్వినికి బోధపడలేదు. అమెరికాలో నీకు ఒక మేనమా ఉన్నాడని అప్పుడప్పుడు చెప్పేవాడిని గుర్తుందా అడిగాడు వెంటనే. గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తోంది అశ్విని. పోనీ ఇప్పుడు మళ్ళీ చెప్తాను విను. మీ అమ్మకి స్వయంగా అన్నయ్య, నువ్వు ఎరగవులే. అతగాడు అమెరికా వెళ్ళిపోయి పాతికేళ్ళైపోయింది. అతనికి ఒక కొడుకున్నాడు, పేరు గోపాలం. ఇవాళ ఆ తండ్రి కొడుకులిద్దరూ హైదరాబాద్లో విమానం దిగి ట్యాక్సీలో సరాసరి మన ఇంటికొచ్చారు. అశ్విని వింటోంది. విష్ణుమూర్తి ఇంకా చెప్తున్నాడు. గోపాలాన్ని చూశాను బేబీ, శ్రీరామ్ కంటే బాగున్నాడు, పైగా ఎంబీఏ చదివాట. నిన్న అతనికి ఇచ్చి చేస్తే మున్ముందు నా బిజినెస్ వ్యవహారాలన్నీ సమర్థవంతంగా చూసుకుంటాడు. నేను ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు. అలా జరిగితే పైనున్న మీ అమ్మ ఆత్మ కూడా సంతోషిస్తుంది. ఆమెకు తండ్రి మాటలు రుచించలేదు. నీకు కావాలంటే ఆ బిజినెస్ వ్యవహారాలన్నీ, ఆస్తి ఐశ్వర్యాలని అన్నింటినీ కలిపి ఆ గోపాలానికో గోవిందానికో ఇచ్చుకో, నాకు అభ్యంతరం లేదు. కానీ నేను మాత్రం శ్రీరామ్తో తప్ప వేరే మగాడితో తాళి కట్టించుకోను మొండిగా చెప్పిందామె. విష్ణుమూర్తికి ఒళ్ళు మండిపోయింది. అదే నీ చివరి మాట అడిగాడు. అవును. అయితే నా ఆఖరి మాట కూడా విను. ఎంతో అపురూపంగా పెంచుకున్న నిన్ను ఆ పిచ్చివాడింటి కోడలుగా పంపనగాక పంపను. వారం రోజుల్లోగా మంచి ముహూర్తం ఎప్పుడుంటే అప్పుడు నిన్న గోపాలానికి ఇచ్చి పెళ్లి జరిపిస్తాను, సిద్ధంగా ఉండు అంటూ హెచ్చరించి విసవిస బయటికి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. పెళ్ళుబుకి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక నిస్సహాయంగా మంచంపై వాలిపోయి దిండులో తలదాచుకుని ఏడుస్తూ ఉండిపోయింది అశ్విని. కొన్ని నిమిషాల తర్వాత పక్కనే బల్ల మీద ఉన్న సెల్ ఫోన్ రింగ్ అవడంతో దాన్ని అందుకుని అందులో కనిపిస్తున్న నెంబర్ చూసింది. వెంటనే ఆమె గుండెల్లో బరువంతా తీరిపోయి మనసు తేలికైనంతగా ఆహ్లాదం నిండిపోయింది. అది శ్రీరామ్ నెంబరు.
పరీక్షలు రాసి అతను వాళ్ళ ఊరు వెళ్ళిపోతూ ఉంటే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండమని తనే అతనికి సెల్ ఫోన్ కొని బహుమతిగా ఇచ్చింది. అందుకే ఆ నెంబర్ ఆమెకు బాగా గుర్తుండిపోయింది. వెంటనే ఫోన్ బటన్ నొక్కి హలో అంది. అశ్విని, నేనే శ్రీరామ్ని. అవతల నుంచి వినిపించిన అతని గొంతు మధుర స్వరాలన్నింటినో వినిపించినట్టు అనిపించింది. చెప్పు శ్రీరామ్, ఎలా ఉన్నావు? ఏమిటి విశేషాలు? ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకుంటూ అడిగింది. మా నాన్నగారు మన పెళ్లి ఒప్పుకున్నారు. శ్రీరామ్ మాటల్లో సంతోషం. ఆ సంతోషానికి అశ్విని వెంటనే స్పందించలేకపోయింది. ఒకప్పుడు శ్రీరామ్తో పెళ్లికి తన తండ్రి ఒప్పుకుంటే ఆ చాదస్తం మాస్టర్ వీల్లేదన్నాడు. ఇప్పుడు ఆయన అంగీకరిస్తే తన డాడీ ససేమిరా అంటున్నాడు. ఏమిటి అశ్విని, ఇంత శుభవార్త చెప్తే ఫోన్లోనే ముద్దుల వర్షం కురిపించేస్తావనుకున్నాను. అలా మౌనంగా ఉండిపోయావేమిటి? అసలు నేనే స్వయంగా మీ ఊరొచ్చి ఈ శుభవార్త నీకు చెప్పాలనుకున్నాను. మీ డాడీతో మాట్లాడి ముహూర్తాలు పెట్టించడానికి మా నాన్నగారు ఎలాగా రెండు మూడు రోజుల్లో మీ ఇంటికి బయలుదేరి వస్తానన్నారు. ఏకంగా ఎంగేజ్మెంట్కి రావచ్చునని ఊరుకున్నాను. అయినా విరహంలో కూడా సుఖం ఉంటుంది కదా. అంతవరకు ఆ సుఖాన్ని అనుభవిస్తూ కలల్లో నిన్నే చూస్తూ అలా శ్రీరామ్ ఫోన్లో ఏమిటేమిటో సంబరంగా మాట్లాడేస్తున్నాడు. అశ్విని వింటూ ఉండిపోయింది. అశ్విని, వింటున్నావా? కొన్ని క్షణాల తర్వాత అడిగాడు శ్రీరామ్. చెప్పు చెప్పు. పరధ్యానంలో ఉన్న ఉత్సాహాన్ని ప్రదర్శించింది. ఇంకిప్పుడు చెప్పడానికి ఏం లేదు. నీ మెడలో అర్జెంటుగా తాళి కట్టి నిన్ను నా దానిగా చేసుకోవటమే. ఆ తర్వాత ఇద్దరం ఏకాంతంలో కూర్చుని ఎన్నెన్ని మాటలో చెప్పుకోవచ్చు. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండు. ఉంటా, బాయ్. అవతల ఫోన్ కట్ అయింది. అశ్విని కూడా తన సెల్ ఫోన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. ఒకవైపు సంతోషం, మరోవైపు సందేహం ఆమె మనసును అల్లకల్లోలం చేస్తున్నాయి. రేపెప్పుడో మంచి రోజు చూసుకుని శ్రీరామ్ తండ్రి తమ ఇంటికి వస్తాడు. ఒకప్పుడు తనను అవమానం చేశాడన్న ప్రతీకారంతో ఇప్పుడు తన డాడీ కూడా ఆయన్ని అవమానం చేసి పంపిస్తే, ఆ తర్వాత గోపాల్తోనే బలవంతంగా తన మెడలో మూడు ముళ్ళు వేయిస్తే, ఆ ఆలోచనలు అశ్విని అంతరంగాన్ని కలవరపరిచాయి. ఎంతోసేపు ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ఆ రాత్రి మేడ మీద గదిలో కూర్చుని హనుమంతు గోపాలం మందు కొడుతున్నారు. నీ మామయ్య కూతుర్ని చూసావా? రెండు పెగ్గులు గొంతు దిగిన తర్వాత గ్లాసులో మరో పెగ్గు పోసుకుంటూ కొడుకుని అడిగాడు హనుమంతు. చూశాను, చాలా బాగుంది. పేరు అశ్విని అట, పని మనిషి చెప్పింది. ఆ మాట విన్న హనుమంతు కొడుకు వైపు కొంచెం చిరాగ్గా చూశాడు. పని మనుషులతో మాట్లాడి చీపైపోకు, అశ్వినితో పరిచయాన్ని పెంచుకో, అప్పుడప్పుడు తనతో ఏ హోటల్కో వెళ్ళొస్తూ ఉండు, సిగరెట్ వెలిగించుకుని చెప్పాడు. వెళ్ళాలని నాకు ఉంది, కానీ అశ్విని తన గది విడిచిపెట్టి బయటికి రావటం లేదు. ఇందాక తనతో మాట్లాడదామని అటు వెళ్ళేసరికి మామయ్య లోపల ఉన్నాడు. ఇద్దరు ఎందుకో ఘర్షణ పడుతున్నారు.
ఘర్షణ దేని గురించి? ఆత్రంగా చూస్తూ అడిగాడు హనుమంతు. పెళ్లి గురించే. తాను ఎవరినో ప్రేమించినట్టుంది, వాణ్ణే చేసుకుంటానంటూ మొండిగా మాట్లాడుతూ ఉంటే మామయ్య మండిపడ్డాడు. ఏమైనా సరే నీ పెళ్లి గోపాలంతోనే జరిపిస్తానంటూ మామయ్య తెగేసి చెప్పటం కూడా విన్నాను, గోపాలం చెప్పాడు. అయితే మన పని సులువైపోయినట్టే. మొత్తానికి మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతోంది. బిజినెస్లో మీ మామయ్య బాగా సంపాదించాడు కనుక నీకేదో దారి చూపించకపోతాడా అని వచ్చినందుకు ఫలితం దక్కింది. ఏకంగా నిన్ను తన ఇంటల్లుడుగా చేసుకుంటున్నాడు. ఇక మనం వేషాలు మోసాలు మానేసి దర్జాగా బతికేయచ్చు, తృప్తిగా నిట్టూర్చాడు హనుమంతు. మనం అమెరికా నుంచి కాకుండా హైదరాబాద్ జైలు నుంచి బయటపడి ఇలా వచ్చినట్టు రేపు ఎప్పుడైనా మామయ్యకి తెలిస్తే? తెలియకుండా జాగ్రత్త పడాలి. ఎలాగో అలా అశ్వినితో నీ పెళ్లి త్వరగా జరిగిపోతే ఆ తర్వాత మన గురించి ఏం తెలిసినా ప్రమాదం ఉండదు. అప్పటికీ అల్లుడు అయిపోతావు గనక నిన్ను తన తనే కంటికి రెప్పలా కాపాడుకుంటాడు, కొడుకు భుజం తట్టి మరీ చెప్పాడు హనుమంతు. ఆ మాటలు విన్నాక గోపాలానికి గొప్ప ధైర్యం వచ్చింది. తను కూడా గ్లాసులో మరో పెగ్గు మందు పోసుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అశ్విని తన తండ్రి గదిలో ఉన్న షెల్ఫ్లో నుంచి నిద్రమాత్రల సీసా తీసుకుని అందులో ఉన్న మాత్రలన్నింటినీ చేతిలో పోసుకుంది. ఇక ఉదయం ఎనిమిది గంటల వేళ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ టీవీ నైన్ ఛానల్లో వస్తున్న వార్తలు చూస్తున్నాడు విష్ణుమూర్తి. అంతలో company secretary Kamesham office files కొన్ని తీసుకొచ్చి సంతకాల కోసం అక్కడున్న టీపాయ్ మీద పెట్టాడు. టీవీ వాల్యూ వాల్యూమ్ తగ్గించి ఫైల్స్ చూస్తూ అడిగాడు విష్ణుమూర్తి, ఏమిటి ఆఫీస్ విశేషాలు? మన విశాఖపట్నం బ్రాంచ్కి లెటర్ పెట్టాను సార్, అలాగే బెంగళూరు కాంట్రాక్ట్కి నిన్న టెండర్ వేశాను చెప్పాడు కామేశం వినయంగా. ఐదు నిమిషాల్లో ఫైల్స్ అన్నీ చూసి సంతకాలు చేశాడు విష్ణుమూర్తి. వాటిని తీసుకుని తిరిగి వెళ్ళిపోతున్న కామేశాన్ని వెనక్కి పిలిచాడు. కామేశం ఆగిపోయాడు. అమెరికా నుంచి మా మేనల్లుడు గోపాలుడు వచ్చాడని చెప్పాను, గుర్తుందా అడిగాడు విష్ణుమూర్తి. గుర్తుందన్నట్టుగా తల ఊపాడు. రేపటి నుంచి అతనే మన కంపెనీ ఆఫీస్కి వస్తాడు. ఇక నుంచి అక్కడ వ్యవహారాలన్నీ అతనే చూసుకోవాల్సి వస్తుంది. I mean మా బేబీని అతనికిచ్చి పెళ్లి చేస్తే అమ్మాయి బాధ్యతతో పాటు నా ఆస్తిపాస్తుల సంరక్షణ కూడా అతనే చూసుకోవాలి కదా. కామేశానికి విష విషయం బోధపడింది. వెరీ గుడ్ సార్, అయితే అమ్మాయి గారి మ్యారేజ్ చేసేస్తున్నారన్నమాట, కంగ్రాచులేషన్స్. మీకు తెలిసిన పంతులు గారు ఎవరైనా ఉంటే అర్జెంటుగా పిలిపించండి, ముహూర్తం పెట్టించాలి చెప్పాడు విష్ణుమూర్తి. సరిగ్గా అదే క్షణంలో మేడ మీద నుంచి బాబుగారు అన్న కేక వినిపించింది. ఇద్దరూ ఉలికిపాటుతో పైకి చూశారు. అమ్మాయి గారు పిలిచినా పలకటం లేదు, తొందరగా రండి బాబు అని గాబరాగా చూస్తూ పైనుంచే చెప్పింది పని మనిషి. పరుగులాంటి నడకతో మెట్లెక్కి అశ్విని గదిలోకి చేరుకున్నాడు విష్ణుమూర్తి.
చేతులు క్రిందకు వ్రేలాడుతుంటే మంచం మీద అస్తవ్యస్తంగా అచేతనంగా పడుకునున్న అశ్విని వైపు దిగ్భ్రాంతిగా భయంగా చూశాడు. బేబీ అంటూ ఆమె దగ్గరికి చేరి భుజాల్ని కుదిపాడు. అయినా ఆమెలో ఎలాంటి చలనం లేకపోయింది. విష్ణుమూర్తి మనస్సు కీడుని శంకించింది. కామేశం, త్వరగా వెళ్ళి డాక్టర్ని తీసుకునిరా అరిచాడు. అదే క్షణంలో మంచం పక్కనే పడి ఉన్న కాగితాన్ని చూసిన పని మనిషి దాన్ని విష్ణుమూర్తికి అందిస్తూ చెప్పింది. ఈ కాగితం ఏంటో చూడండి అయ్యా, అమ్మాయి గారు రాసినట్టే ఉంది. ఆ కాగితంలో ఆత్రంగా చూశాడు విష్ణుమూర్తి. అది అశ్విని రాసిన ఉత్తరమే. మనసులో గబగబా చదువుకున్నాడు. డాడీ, నువ్వు నన్నెంత గారాబంగా పెంచావో నాకు తెలుసు. నేనంటే నీకు పంచ ప్రాణాలని కూడా తెలుసు. ప్రతి క్షణం నా శ్రేయస్సునే కోరుకునే నువ్వు గోపాలాన్ని పెళ్లి చేసుకోమంటున్నావంటే అది నా సుఖం కోసమే అని అర్థం చేసుకోగలను. కానీ నేను మనసు మార్చుకోలేకపోతున్నాను డాడీ. ఎంత ప్రయత్నించినా శ్రీరామ్ నుంచి నా మనసును మరల్చుకోలేకపోతున్నాను. కళ్ళు మూసినా తెరిచినా అతని రూపమే నా ముందు నిలుస్తోంది. అతన్ని కాకుండా వేరెవరిని కట్టుకున్నా వాళ్ళని నేను సుఖపెట్టలేను అని అనిపిస్తోంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు నిద్ర కోసం రోజుకోసారి వేసుకునే మాత్రల్ని, శాశ్వత నిద్ర కోసం అన్నింటినీ నేను ఒకేసారి వేసుకున్నాను. నీ మనసు కష్టపెట్టినందుకు నన్ను నన్ను మన్నించు. వచ్చే జన్మలో కూడా నీకే కూతురుగా పుట్టాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. నీ బేబీ. ఉత్తరం చదువుకున్న విష్ణుమూర్తి కళ్ళల్లోకి కన్నీరు చిమ్ముకొచ్చింది. అతని పరిస్థితిని గమనించిన పని మనిషి గాబరాగా అడిగింది, ఏమైంది బాబు, ఏమిటా కాగితం? అమ్మాయి గారు రాసిందేనా? ఆమెకు బదులు చెప్పలేక వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక చేతుల్లో ముఖాన్ని కప్పుకుని విలపించాడు. కాలేజీ నుంచి అరగంట ఆలస్యంగా వస్తే నేను తట్టుకోలేను అంటూ తన కూతురికి తనకు మధ్య ఉన్న అనుబంధాన్ని పది మందికి సగర్వంగా చెప్పుకునే తను ఇంత కఠినంగా ఎందుకు ప్రవర్తించాడో అర్థం చేసుకోలేకపోతున్నాడు. తన బేబీ చనిపోకూడదని భగవంతుడిని శతవిధాలా వేడుకున్నాడు. ఇంతలో కామేశం డాక్టర్ని వెంట పెట్టుకొచ్చాడు. త్వరగా నా బిడ్డను పరీక్ష చేయండి డాక్టర్, ఆయన చేతులు పట్టుకుని గద్గద స్వరంతో ప్రాధేయపడుతున్నట్టుగా అన్నాడు విష్ణుమూర్తి. ఏమైంది అసలు? మంచం మీద కూర్చుని ఆమె నాడిని పరీక్ష చేస్తూ అడిగాడు డాక్టర్. ఆత్మహత్య చేసుకోవాలని నా నిద్ర మాత్రలన్నీ మింగేసింది, ఆయన కళ్ళల్లోకి చూస్తూనే చెప్పాడు. Don't worry sir, ప్రాణాపాయం లేదు, నాడి కొట్టుకుంటోంది. మాత్రలు మరికొన్ని ఎక్కువగా వేసుకుని ఉంటే డేంజర్ అయ్యేది. అప్పుడు అర్జెంటుగా యాంటీడోట్ ఇస్తే మీ బేబీ కోలుకుంటుంది. త్వరగా నర్సింగ్ హోమ్కి తీసుకురండి అంటూ లేచాడు డాక్టర్. పని మనిషి సాయంతో ఆమెను కారులోకి ఎక్కించాడు విష్ణుమూర్తి. ఐదు నిమిషాల్లో ఆ కారు నర్సింగ్ హోమ్ ముందాగింది. శ్రీరామును మర్చిపోయి ఇక గోపాలాన్ని పెళ్లి చేసుకోమంటూ తను ఒత్తిడి చేయటం వల్లనే అశ్విని అలాంటి తీవ్ర నిర్ణయం తీసుకుందని విష్ణుమూర్తి గ్రహించాడు. అదృష్టవశాత్తు ఆ గండం గడిచి నర్సింగ్ హోమ్ నుంచి అశ్విని క్షేమంగా ఇంటికొచ్చి మూడు రోజులైనా ఆమెకి ఎదురుపడి మాట్లాడేందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. అందుకే ఎక్కువ సమయం ఆఫీసులోనే గడుపుతున్నాడు. ఆఫీసులో కూర్చున్నంతసేపు అశ్విని గురించి ఆలోచిస్తున్నాడు. శ్రీరామ్తో ఆమె పెళ్లి జరిపిస్తే తప్పేమిటి? అదే కోణం నుంచి కూడా ఆలోచనల్ని కొనసాగిస్తున్నాడు. తను తొందరపడి గోపాలాన్ని అల్లుడిగా చేసుకుంటానంటూ హనుమంతుకి మాట ఇవ్వకుండా ఉండాల్సింది అని కూడా అనుకున్నాడు. ఏదేమైనా సమయం మించిపోలేదు గనక చేసిన పొరపాటు సరిదిద్దుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఆ రోజు ఆఫీస్కి వెళ్లే ముందు హనుమంతు గదిలోకి వెళ్ళాడు విష్ణుమూర్తి. ఏమిటి బావా నువ్వొచ్చావు? హాల్లోంచో కేక పెడితే నేనే వచ్చి వాలిపోయేవాణిగా అంటూ ఎదురొచ్చి అడిగాడు హనుమంతు. నీతో కొంచెం ప్రైవేట్గా మాట్లాడాలి బామ్మరిది అన్నాడు విష్ణుమూర్తి అక్కడున్న సోఫాలో కూర్చుంటూ. ఏమైంది బావా? అనుమానంగా చూస్తూ ప్రశ్నించాడు. ఏమైందో నీకు తెలుసుగా, విష్ణుమూర్తి స్వరంలో ఆవేదన. ఓ, అశ్విని గురించా? అవును బావమరిది, అది తన కాలేజీలో చదువుతున్న ఒక కుర్రాణ్ణి ప్రేమించింది. అవును, అందులో తప్పే ఉంది. ఆ వయసులో ఎవరో ఒకరిని ప్రేమించ ప్రేమించకపోతేనే తప్పవుతుంది. అయినా కాలేజీలో చదివేటప్పుడు ప్రేమించకపోతే కాటికి కాళ్ళు జాపుకున్నప్పుడు ప్రేమిస్తారా ఎవరైనా? జోక్గా మాట్లాడుతున్నాను అనుకుని తనకు తానే నవ్వుకున్నాడు. అయినా విష్ణుమూర్తి గంభీరంగా ఉన్నాడు. మళ్ళీ హనుమంతు చెప్పాడు ఇలాగా, చూడు బావా, తొందరగా పంతులు గారిని పిలిచి ముహూర్తం పెట్టించేసి మా గోపాలంతో తనకు పెళ్లి చేసేసి మరుక్షణంలో వాళ్ళిద్దరిని హనీమూన్కు పంపించేయి, అన్నీ అవే సర్దుకుపోతాయి. ఆ విషయం మాట్లాడాలనే వచ్చాను, కానీ ఎలా చెప్పాలో ఎలా ప్రారంభించాలో తెలియక ఆలోచిస్తూ ఆగిపోయాడు విష్ణుమూర్తి. అర్థమైందిలే బావా, అశ్విని వేరే కుర్రాన్ని ప్రేమించింది గనక ఈ పెళ్లికి మావాడేదైనా అభ్యంతరం చెప్తాడేమోనని నువ్వు భయపడుతున్నావు. అలాంటి భయాలేం పెట్టుకోవద్దు. మావాడు అమెరికాలో పెరిగినవాడు, ఆధునిక భావాలున్నవాడు. రేపు పెళ్లి కాగానే అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ తన దారికి తెచ్చుకోగల సమర్థుడు, గొప్పగా చెప్పాడు హనుమంతు. కానీ అశ్విని పెళ్లి మీ గోపాలంతో జరగదు బావమరిది, వెంటనే చెప్పాడు విష్ణుమూర్తి. షాక్ తిన్నట్టుగా చూశాడు హనుమంతు. ఆ విషయం చెప్పాలనే వచ్చాను. అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలనుకుందంటే ఆ కుర్రాన్ని అది ఎంతగా ప్రేమించిందో అర్థం చేసుకున్నాను. అదృష్టం బాగుండి అది నాకు మళ్ళీ దక్కింది. నీకు తెలుసుగా దాన్ని నేనెంత అల్లరముద్దుగా పెంచానో. దాని ముద్దు ముచ్చట్లు తీర్చడం కన్న తండ్రిగా నా బాధ్యత. వాళ్ళ అమ్మే బ్రతుకుంటే ఎలా పెంచేదో, ఈ పరిస్థితిలో ఎలా నచ్చజెప్పి ఒప్పించేదో. నేను మాత్రం దాని మనసు నొప్పించలేను. అందుకే దాన్ని ఆ శ్రీరామ్కిచ్చి పెళ్లి జరిపిస్తాను. షాక్ నుంచి తేరుకోలేక అలాగే చూస్తూ వింటున్నాడు హనుమంతు. విష్ణుమూర్తి సోఫాలోంచి లేచి అతన్ని చేరుకుని రెండు చేతులు పట్టుకుని మళ్ళీ చెప్పాడు, గోపాలానికి ఇచ్చి చేయాలని ఆశపడిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆడిన మాట తప్పవలసి వస్తోంది. ఏమీ అనుకోకు. మీరెప్పుడు ఎప్పుడూ నా వాళ్లే. మీ గోపాలం అల్లుడు కాలేకపోతున్నాడన్న మాటే కానీ నాకు మేనల్లుడే. మీరిక్కడే ఉండొచ్చు. గోపాలం నా కంపెనీ వ్యవహారాలు చూడొచ్చు. ఈ విషయం చెప్పాలనే వచ్చాను అంటూ హనుమంతు సమాధానానికి కూడా ఎదురు చూడకుండా ఆ గదిలోంచి బయటికి నడిచాడు. ఇక మన వీరభద్రం గారు లైన్లోకి వచ్చేసారండి. మరి ఆయన ఏమంటారో విందాం. వసారా గదిలో వాతావరణం గంభీరంగా ఉంది. చేతులు వెనకాలకు పెట్టుకుని వసారా అంతా అటు ఇటు కాలుగాలిన పిల్లిలా కలే తిరుగుతున్నాడు వీరభద్రం. వంటింటి గుమ్మం దగ్గర గోడవారగా నిలబడి చేటలో బియ్యం బాగు చేస్తోంది పార్వతమ్మ. గదిలో మధ్యగా ఉన్న చెక్క కుర్చీలో తల వంచుకుని కూర్చున్నాడు శేషగిరి. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఆ తర్వాత వీరభద్రం వచ్చి శేషగిరికి ఎదురుగా కూర్చున్నాడు. తానొకటి తలచిన దైవం ఒకటి తలుచునన్న మాట అక్షర సత్యమని ఇప్పుడు రుజువైనది శేషగిరి అన్నాడు గాఢంగా నిట్టూర్చి. మీరు తలుచుకుంటే ఆ దైవాన్ని కూడా ఎదిరించగలరు బావగారు. ఈ ఇంట్లో మీ మాటకు తిరుగులేదని నాకు తెలుసు. మీ పట్ల పిల్లలు ఎలాంటి భయభక్తులు ప్రదర్శిస్తారో కూడా చాలాసార్లు గమనించాను. ఈ నాలుగేళ్ల నుంచి మీకు దూరంగా టౌన్లో ఉండి చదువుకున్నాడు గనక ప్రేమాగేమా అంటూ శ్రీరామ్ కొంచెం చొరవగా మాట్లాడుండొచ్చు. అంత మాత్రం చేత మొదటి నుంచి అనుకున్న సంబంధాన్ని, మన బాంధవ్యాన్ని వదులుకోవటం భావ్యమంటారా చెప్పండి? అయినా మీరు గట్టిగా కళ్ళెర్ర చేసి చెప్తే శ్రీరామ్ మీ మాటను కాదనడన్న నమ్మకం నాకుంది బావగారు, ప్రాధేయపూర్వకంగా చూస్తూ చెప్పాడు శేషగిరి. నిజానికి బావగారు అని వీరభద్రం చేత శేషగిరి పిలిపించుకోవాలి. కానీ వీరభద్రం పట్ల ఉన్న భయభక్తుల కారణంగానో, తనకు మొదటి నుంచి ఆస్తిపాస్తులు లేని కారణంగానో శేషగిరి వీరభద్రాన్నే బావగారు అని మర్యాదపూర్వకంగా పిలుస్తూ ఉంటాడు. అతను చెప్పిన మాట విని ఆలోచిస్తూ ఉండిపోయిన వీరభద్రాన్ని గమనించి శేషగిరి మళ్ళీ అన్నాడు, ఆనాడు మీ చెల్లెలకిచ్చిన మాట తప్పుతారని నేనేనాడు అనుకోలేదు బావగారు. నిజమే శేషగిరి, నా సోదరికి ఆనాడు మాట ఇచ్చిన సంగతి వాస్తవమే. ఇచ్చిన మాట తప్పుట మా రావు బహదూర్ల వంశమున లేదుగాక లేదు. పిల్లల ఆలోచన విధానాల్లో ఈనాడు మార్పులు సంభవిస్తున్నాయి. ఇకిప్పుడు తల్లిదండ్రుల మాటను పిల్లలు శిరోధార్యంగా గౌరవించేవారు. కానీ ఇప్పుడు పిల్లల మాటను పెద్దలే వినవలసిన పరిస్థితి ఏర్పడింది. వినకున్నచో ఇల్లు విడిచిపోవటం, ఆత్మహత్యలకు పాల్పడడం వంటి దుష్కృత్యములకు పాల్పడుతున్నారు. అందుకే మా కుమారుడి మాట మన్నించవలసి వచ్చినది చెప్పాడు వీరభద్రం. శేషగిరి నిస్సహాయంగా చూశాడు. ఇలా జరుగుతుందని అతను ఊహించకపోవటం వల్ల ఒకవైపు బాధ, మరొక వైపు ఉక్రోషం అతని మనసును అల్లకల్లోలం చేశాయి. ఇంతకాలంగా తాను తెగిన గాలిపటంలా తిరుగుతున్నా తనకున్న ఒక్కగానొక్క కూతురికి భవిష్యత్తులో ఒక మంచి ఆసరా దొరుకుతుందన్న నిశ్చింతలో ఉన్నాడు. ఇప్పుడు ఈ సంబంధం కాకపోతే తన కూతురు భవిష్యత్తు ఏం కావాలి? ఆ ఆలోచనను అతను భరించలేకపోతున్నాడు. పక్కనే ఉన్న పార్వతమ్మ దగ్గరికి నెమ్మదిగా నడిచాడు. మీరైనా నా బాధను అర్థం చేసుకో చేసుకోండి అక్కయ్య గారు. మీ అబ్బాయికి నచ్చజెప్పి పెళ్లి జరిగేలా చూడండి అన్నాడు అర్థింపుగా. మా ప్రయత్నాలన్నీ మేం చేసిన తర్వాత మీకు కబురు పెట్టాం తమ్ముడు గారు. తను ప్రేమించిన అమ్మాయితో పెళ్లి జరిపించకపోతే మమ్మల్ని ఇంటిని విడిచిపోతానంటూ బెదిరించాడు మావాడు. ఇంటికి పెద్దవాడు, రేపు మరింత వయసు మళ్ళిన తర్వాత మమ్మల్ని చూసుకోవలసిన వాడు. వాడిని ఎలా వదులుకోగలని చెప్పండి. అందుకే మేము తలవంచక తప్పలేదు. అయినా మీ అమ్మాయికి మావాడు కాకపోతే మరో కుర్రాడే దొరక్కపోతాడా? త్వరలోనే ఒక మంచి సంబంధం చూసి ఆ ముచ్చట కూడా జరిపిద్దాం. అందుకు మీ బావగారు కూడా నడుం కట్టుకుంటారు. మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి వంటింట్లోకి వెళ్ళిపోయింది పార్వతమ్మ.
శేషగిరి నిశ్చేష్టుడై మిగిలిపోయాడు. వీరభద్రం అతని దగ్గరగా వచ్చి భుజం మీద చేయేసి చెప్పాడు. అయినా వివాహాలు స్వర్గంలో జరుగుతాయని చెప్తుంటారు శేషగిరి. ఆ భగవంతుడు ఎవరిని ఎవరికి ముడివేసి ఉండునో మానవ మాత్రులు మనకు తెలియదు కదా. పీటల వరకు వచ్చిన వివాహములు సైతం ఆగిపోతున్న సందర్భాలు నీకు తెలియనివి కావు. పెళ్లి జరిగిన పిదప కూడా కొంతకాలం కాపురం చేసి పిల్లల్ని కానీ విడిపోతున్న జంటల గురించి కూడా మనం పేపర్లలో చదువుతున్నాం గనక అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న వీరభద్రం వైపు చురుక్కున చూసి ఇంకా ఆపమన్నట్టుగా చెయ్యి అడ్డు పెట్టాడు శేషగిరి. ఇంకేం చెప్పకండి, మీరు మాటకు కట్టుబడేవారన్న నమ్మకంతో నా కూతురికి వేరే సంబంధం చూడాలన్న ఆలోచనలే నా మనసులోకి రానీయలేదు. కట్న కానుకలు తీసుకునేవాడివి కాదు కదా అనే నమ్మకంతో దాని పెళ్లి కోసం నాలుగు డబ్బులు కూడా వెనకేసుకోకుండా ఉన్న ఆస్తినంతా కళాసేవ పేరుతో నాటకాల కోసం దారబోసుకున్నాను. అందుకు తగిన శాస్తే నాకు జరిగింది. ఆవేదన ఆవేశం అతని మాటల్లో ధ్వనించాయి. విచారించకు శేషగిరి, మీ కుమార్తెకి ఏ లోటు ఉండదు. ఆమెకు అన్ని విధాల యోగ్యుడైన వరుణ్ణి అన్వేషిద్దాం. మా సంఘం కట్టుబాట్లను అనుసరించి పైసా కట్నం లేకుండా ఆమె వివాహాన్ని నేను దగ్గరుండి జరిపిస్తాను, ధైర్యం చెప్పాడు వీరభద్రం. తన భుజం మీద ఉన్న వీరభద్రం చేతిని విసురుగా లాగేసి రోషంతో ఊగిపోతూ చెప్పాడు శేషగిరి. ఆపండి మీ చేదస్తం. పార్లమెంట్లో చేస్తున్న చట్టాలకే విలువనివ్వని ప్రజలు ఈ పల్లెటూరులో ఒక సంఘం విధించిన ఆంక్షలను లెక్క చేస్తారనుకోవటం మీ మూర్ఖత్వం. మిమ్మల్ని నమ్ముకుని నా పిల్ల పెళ్లికి ఎలాంటి ప్రయత్నాలు చేయకపోవటం నా మూర్ఖత్వం. ఇప్పటికైనా నా కళ్ళు తెరిపించారు. వీరభద్రం అతన్ని చేరుకుంటూ ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. కానీ అప్పటికే శేషగిరి ఆ ఇంటి గడప దాటేశాడు. అదండి మరి, తర్వాయి భాగం రేపు విందాం. Thank you.